ఆషాఢ మాసం తొలి ఏకాదశిని పురస్కరించుకుని వరంగల్ ఓ సిటీలోని యంసాని సంధ్యా శ్రీనివాస్ నివాసంలో వేడుక నిర్వహించారు. సంధ్యా నివాసం ఆషాఢ మాస గోరింటాకు రోకలితో దంచి ఒక చేతి అరచేతిలో మరొకరు గోరింటాకును పూస్తూ సందడి చేశారు. కరచాలనాలు, ఆలింగనాలు చేసుకుంటూ పరస్పరం శుభాకాంక్షలు చెప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే లలితా పారాయణం, మణిద్వీప వర్ణన, లింగాష్టకం, నూట ఎనిమిది తామర పూలతో అష్టోత్తర పూజ అంగరంగ వైభవంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా జరిపించారు. అనంతరం కార్యక్రమంలో భాగస్వాములైన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఓ సిటీ వాసులు, కిట్టి పార్టీ మిత్రులందరికీ సువాసిని పూజ, పంచభక్ష పరమాన్నాలతో అన్నప్రసాద దక్షిణ తాంబూలాలతో ఆనందపరిచారు.
మాత్రే నమః. ఈరోజు మా ఇంట్లో లలితా పారాయణము, మణిదీప వర్ణన, లింగాష్టకము, కంఠధార సూత్రము అమ్మవారి ఆశీస్సులతోటి సువాసినులందరి సహకారంతో జరిగింది. అమ్మవారి బ్లెస్సింగ్స్ వచ్చి పారాయణం చేసిన అందరికీ మంచి శుభం కలగాలి.
దివ్యఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుగు మంటపాలు మణిద్వీపానికి మహానిధులు. పరసాలయాలు మణిద్వీపానికి మహానికి మహానిధులు. పద్నాలుగు లోకాలన్నిటి.
మాత్రే నమః. ఈరోజు మా ఇంట్లో లలితా పారాయణము, మణిద్వీప వర్ణన, లింగాష్టకము, కనకధార సూత్రము అమ్మవారి ఆశీస్సులతోటి సువాసినులందరి సహకారంతో జరిగింది. అమ్మవారి బ్లెస్సింగ్స్ వచ్చి పారాయణం చేసిన అందరికీ మంచి శుభం కలగాలి.
వారాహి శుభమంగళం. కష్టనాశిని శత్రుమర్దిని మంగళం. ఇష్టదాయిని భక్తపాలిని మంగళం. కష్టనాశిని మంగళం. శ్రీవారాహి శుభమంగళం. శంఖిని చక్రిణి ఖడ్గిని.
సువాసినులందరికీ మా ఇంట్లో భోజన తాంబూలాలు ఇచ్చి పెట్టి పెంచాను. కర్పూర గౌరం కరుణావసారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సైతం నమామి. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. సువాసినులందరికీ మా ఇంట్లో భోజన తాంబూలాలు ఇచ్చి పెట్టి పెంచాను.
ఏకాదశి, తొలి ఏకాదశి తెల్లారి ద్వాదశి అంటారు. విష్ణుమూర్తి దశి. చాలా మా అక్కగారు అందరినీ పిలిచి ముత్తైదువులను తాంబూల వాయినాలను ఇచ్చి అందరినీ సత్కరించారు. ఆషాఢం కాబట్టి అందరికీ మైదాకు యొక్క ప్రాముఖ్యత తెలియజేయడానికి ఇప్పుడు మా అందరికీ కూడా మైదాకు సందర్భంగా మేమందరం గోరింటాకు సెలబ్రేట్ చేసుకున్నాము.
ఆషాఢ మాసం.